బీసీ సగర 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 ఇప్పుడే మన జాయిన్ అయ్యాడు సార్, మీ చేతుల మీదుగా మన జాయిన్ అయ్యాడు.
సార్ మనం మీ చేత
Thanks sir. ఏంటి సార్? ఏంటి సార్?
బీసీలు సార్
సగర సగర కమ్యూనిటీ సార్.
సార్ రా ఇదిరా సార్ రెడీ. రెడీ అయితే ఎవరున్నారు అశోక్?
సార్ మండూరు సార్.
ఎవరున్నారా? మండురా
అయిపోయారా? రండి సార్.
రా రా.
ఎంపీటీసీ గారు సార్, ఈయన ఎంపీటీసీ సార్, మన ఎంపీటీసీ సార్. కండవ అవసరం లేదు సార్,
అన్నా అవసరం లేదు సార్.
ఓ ఎంపీటీసీ పార్టీ
మీతో ఫోటో కోసం సార్.
సార్తో ఫోటో కోసం
సామ్సన్ రాజా సార్ ఒక ఫోటో టవల్ అవసరం లేదు సార్, పార్టీ ఫోటో సార్.
పార్టీ వాళ్ళ ఫోటో.
నువ్వు రా సార్. జెడ్పీటీసీ సార్, అదే పల్లె సార్, జెడ్పీటీసీ సార్.
ఓకే
రాంబాబు ఆడ అన్నిట్లో ఉన్నాడు. ఓకే వీరయ్య సార్,
ఏరే గారు కన్వీనర్
రా రా రా. ఓకే నాయన.
గ్రామ
కిషోర్ సార్, కిషోర్ కిషోర్ సార్ చర్చి
కిషోర్
సరే, మన గ్రామ కన్వీనర్ సార్.
ఓకే అబ్బాయిలు, అశోక్ కండవేయాల్సిన వాళ్ళు ఎవరు ఉంటే పిలువు త్వరగా.
కన్ను వేయించుకుంటావా?
కండువా అయ్యా సార్.
అన్న తొందరగా వేసుకుని ఇంకా చుండూరు మండలం ఉంది,
సార్ సార్
ఇలా కాదు సార్, అందరినీ జాయిన్ చేసి తర్వాత చేరతానన్నాడు, అవకాశం వచ్చింది.
తర్వాత రేపల్లి నియోజకవర్గం కూడా ఉంది. ఈ మండలం అయిపోతే ఒకసారి గ్రూప్ ఫోటో తీసుకుని వేరే మండలం పిలుచుకుందామన్నా.
అటుడు అటుడు
కిషోర్ మంచి అవకాశం ఇచ్చింది. చుండూరు
రండి సార్. ఏంటి సార్?
మామూలే సార్, పార్టీ మంచి సార్.
పార్టీ మనిషి లేండి, పార్టీ మనిషి.
ఫోటో అటు చూడు, అటు చూడు. మిత్ర రాలేదుగా.
నెక్స్ట్ చుండూరు మండల నాయకులు కూడా వస్తే తర్వాత గ్రూప్ ఫోటో తీసుకుని చుండూరు మండల నాయకులు.
మండల పార్టీ అధ్యక్షుడు సార్, చైర్ చేసి నాకు మనకు ఆఫీస్ అదంతా ఇచ్చి సహకరిస్తారు.
ముఖ్యంగా మండూరు గ్రామం పూర్తిగా తెలుగుదేశం పార్టీకి ఖాళీ అయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వశమైంది. ముద్రబోయిన గోపి, ముద్రబోయిన నర్సయ్య గారు, టి నాగరాజు గారు, తాడిశెట్టి నాగరాజు గారు, తాడిశెట్టి భోగేశ్వరరావు గారు, కరుణ నారాయణ, కగ్గా ముకుందం, కగ్గా నాగరాజు, తాడిశెట్టి రాంబాబు, తాడిశెట్టి సుబ్బారావు, తాడిశెట్టి నరేంద్ర, తాడిశెట్టి వీరనారాయణ, దేవరపాటి రవితేజ, రాజు, పెద్ద సాంబయ్య, గండికోట శ్రీనివాసు.
సార్ కావాలి
పార్టీ వాళ్ళే సార్.
అదేవిధంగా మన Ysrcp యూత్ నాయకులు టి గోపి గారు కూడా ముందుకు రావాలి. తాడిశెట్టి బాబు గారు, తాడిశెట్టి చిన్నప్ప గారు, గుండాల వెంకటేశ్వర్లు, దేవరపాటి రాజు, పూలూరి శ్రీనివాసరెడ్డి, కుసం ప్రతాప్ రెడ్డి, తాడిశెట్టి కోటయ్య.
మీరు కూర్చోండి, వాళ్ళు వస్తారు సార్. ముందు
చుండూరు మండలం సంబంధించిన నాయకులందరికీ కూడాను స్వాగతం. అన్న చుండూరు మండలంలో ఒకసారి కన్వర్ రాజా వరుసగా.
తీపిచ్చారు కదా పట్టుకోవాలి కూడా.
ముద్రబోయిన గోపి గారు, ముద్రబోయిన నర్సయ్య గారు,
ఎస్పీ గారు సార్, మండూరు సర్పంచ్ గారు సార్. మన నాయకుడు టీడీపీకి వెళ్ళాడు సార్, ఆయన ఏదో ఇబ్బంది ఉంది, అందుకని సర్పంచ్ గారు వెంటనే కౌంటర్ పెట్టారు సార్.
చుండూరు మండలం వాళ్ళు ముందుకు రావాలన్నా. మండూరు గ్రామ వాస్తవ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడాను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాగరంగా ఆహ్వానిస్తున్నాం.
ఎక్కువ మంది వస్తారు, ఈ అబ్బాయికి అవసరం లేదు సార్.
ముద్రబోయిన గోపి, ముద్రబోయిన నర్సయ్య, టి నాగరాజు, తాడిశెట్టి నాగరాజు, తాడిశెట్టి భోగేశ్వరరావు, కరుణా నారాయణ, కగ్గా ముకుందం, కగ్గా నాగరాజు, తాడిశెట్టి రాంబాబు, తాడిశెట్టి సుబ్బారావు.
వీళ్ళందరికీ టవల్ వేయాలి. అటెండ్ అటెండ్.
శాసనమండలి సభ్యులు ఎల్ అప్పిరెడ్డి గారిని కూడాను ఈ జాయినింగ్ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాను. తాడిశెట్టి నరేంద్ర గారు, తాడిశెట్టి వీరనారాయణ గారు, దేవరపాటి రవితేజ, రాజు, పెద్ద సాంబయ్య, గండికోట శ్రీనివాసు, తాడిశెట్టి బాబు, తాడిశెట్టి చిన్నప్ప, గుండాల వెంకటేశ్వర్లు, దేవరపాటి రాజు, పూలూరు శ్రీనివాసరెడ్డి, కుసుం ప్రతాప్ రెడ్డి, తాడిశెట్టి కోటయ్య.